Hi friends, welcome to QNPR NavaPrashanthi collection. ఈ రోజు అన్ని కూడా మీకు ఇంకొక లేటెస్ట్ మోడల్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్లో మంచి డిజైన్స్లో వచ్చాయి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ టూ మోడల్స్ చూపిస్తాను ఈ వీడియోలో. వచ్చేసి మీకు టూ వెరైటీస్ ఉంటాయి. న్యూ మోడల్లో చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా. మీకు మంచి తక్కువ ప్రైస్లో, రీజనబుల్ కాస్ట్లో కూడా ఇస్తున్నాను, ఓకేనా? వీటిలో అన్నీ మీకు టూ మోడల్స్లో కలర్స్ వచ్చేసి వన్ మోడల్కి మనకి సెవెన్ కలర్స్ దాకా, సిక్స్ కలర్స్ దాకా ఉంటాయండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి మంచి బాందిని డిజైన్లో ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ కూడా మనకి బనారసీలో వస్తుంది. అండ్ ఫస్ట్ అయితే మీరు ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే, ఈ WhatsApp నెంబర్కి మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి, శారీ పింక్ తీసేసి పెట్టండి, ఓకేనా? అవైలబుల్గా ఉందన్నప్పుడు పే చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టారంటే, పే చేసిన స్క్రీన్ షాట్ మీకు శారీ కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి. ఏపీటీఎస్ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటాయి అన్ని శారీస్ కూడా. డిటిటీసీ నుంచి మీకు అన్నీ కూడా ఫాస్ట్గా 3-4 డేస్లో రీచ్ అవుతాయండి. పోస్టల్ అయితేనే మీకు పోస్టల్ సర్వీస్ ఉన్న వాళ్ళు ఒకసారి బుక్ చేసుకున్నాక వన్ టైం పోస్టల్ అని చెప్పండి, విలేజెస్కి కూడా పంపిస్తాం. ఇలా మీరు ఆర్డర్ చేసుకోవాలి. అండ్ గివ్ అవే అండి, గివ్ అవే కూడా అందరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అండ్ వన్ ఐడికి వన్ కమెంట్ పెట్టండి. అందరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. నేను ఆల్రెడీ గివ్ అవేస్ తీస్తున్నాము, విన్నర్ని అనౌన్స్ చేసి వాళ్ళకి శారీ గిఫ్ట్గా కూడా ఇస్తున్నాము. అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ మీకు అన్నీ కూడా మన ఛానల్లో మన కలెక్షన్ అంతా వచ్చేసి మీకు చాలా చాలా రీజనబుల్గా ఉంటాయండి కాస్ట్లు. కానీ క్వాలిటీ విషయంలో అయితే నో డౌట్, మీకు ఏవైనా సరే మంచి క్వాలిటీ ఉంటాయి, ఓకేనా? ప్రైజెస్కి తగ్గట్టే మంచి ఫ్యాబ్రిక్ ఇస్తున్నాము. అండ్ ఈ రోజు కూడా మీకు ఇంకొక లేటెస్ట్ కలెక్షన్ అండి, న్యూ మోడల్లో తెచ్చాము. ఇవన్నీ కూడా మంచి డార్క్ డిఫరెంట్ మనకి వైలెట్లోనే చాలా బ్రైట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మంచి పర్పుల్లో డార్క్ వైలెట్ అంటారు కదా, అలా ఉంది శారీ అంతా మీకు. ఇది బనారసి, మనకి ఇదంతా కూడా ఆల్ ఓవర్ క్రష్లో వస్తుంది. బనారసి క్రష్ శారీస్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది మీరు వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. డార్క్ కలర్స్ ఏదైనా డౌట్ ఉంటే ఫస్ట్ టైం రోలింగ్ ఇవ్వండి, సరిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి ఇవన్నీ మీరు షాంపూ వాష్ చేసుకోవచ్చు, ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. క్రషెడ్లో మీకు ఫ్యాబ్రిక్ అంతా కూడా బనారసి. కానీ బనారసి అంటే మీకు స్టిఫ్గా ఉంటుందేమో, అలాగా మనకి రఫ్గా ఉంటుంది అనుకోవద్దు, మనకి స్మూత్గానే ఉంది. అండ్ అలాగే మీకు ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్, క్వాలిటీ అయితే చాలా fully falling material and light weight అండి. మీకు వెయిట్ వచ్చేసి శారీ వెయిట్ 350 గ్రామ్స్, 300 గ్రామ్స్ ఉంటుంది అంతే. చాలా వెయిట్ తక్కువ, మీకు వెయిట్ ఎక్కువ ఉండదు. శారీ వచ్చేసి మనకి స్టిఫ్గా కూడా ఉండదు. నేను స్ట్రక్చర్ చూపిస్తాను. ఇది స్ట్రక్చర్. ఇంత ఫాలింగ్ మెటీరియల్, మీకు క్వాలిటీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఇలాగ స్ట్రక్చర్ కూడా మీరు వేర్ చేశాక ఇలా ఉంటుంది. అండ్ శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు మంచి బాందిని ప్రింట్ అంతా కూడా వైట్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఓవరాల్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. అండ్ లాస్ట్లో మీకు మీడియం సైజ్ బార్డర్ అండి, జెరీ బార్డర్ వచ్చేసి క్రష్లోనే మీకు మనకి మంచి డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్లో చాలా బాగుంది. Gold colour zari border, print ఎక్కడ కూడా లేదు మీకు. ఫస్ట్ క్లారిటీగా వినండి, మీకు స్కిప్ చేయకుండా విన్నారంటే మీకు శారీ అర్థమవుతుంది, ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది, ప్రైజెస్ కూడా చెప్తున్నాను. అండ్ క్వాలిటీ అయితే మీకు మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. మనకి ఆల్ ఓవర్ అంతా బనారసి క్రస్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఓకేనా. అండ్ లాస్ట్లో బార్డర్ కూడా మీకు 8-9 ఇంచెస్ వరకు బాటమ్ ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉంది, బార్డర్ కూడా చాలా బాగుంది. వేర్ చేస్తే మంచి లుక్ ఉంటాయి. అండ్ పైన వైపు కూడా ఇలాగా బాటమ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు, ఓవరాల్ పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చారు. ఇలా ఎంత లైట్ వెయిట్గా ఉందంటే మీకు 300 గ్రామ్స్ ఉంటుందండి శారీ వచ్చేసి వెయిట్, ఓకేనా. అంత లైట్ వెయిట్, ఫాలింగ్ మెటీరియల్, స్టిఫ్గా అయితే ఉండదు మీకు. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా షార్ట్ పళ్ళు ఇలాగా జెరీ లైన్స్ తోటి ఇచ్చారు మీకు. ఇదంతా కూడా పళ్ళు, ఇదంతా కూడా పళ్ళు అండి. స్టాజిల్స్ వచ్చేసి పళ్ళుకి వస్తుంది. అండ్ ఇది blouse, plain blouse. Hand purpose కూడా మీకు ఇలా హ్యాండ్ పర్పస్ బార్డర్లో ఉన్నట్టే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి బాందిని డిజైన్కి ప్లెయిన్ బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేయించుకున్న చాలా నైస్గా ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుందండి శారీ అయితే. అండ్ ఆల్ ఓవర్ అంతా మీకు ఇలానే ఉంటుంది. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్గా ఇస్తున్నాను, ఓకేనా. ఓన్లీ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. ఓన్లీ 950 free shipping. అలాగే ఈరోజు ఆఫ్టర్నూన్ 1 o'clockకి మీకు లైవ్ ఉంటుందండి. మన ఛానల్లో మ్యాక్సిమం 2 o'clock ఉంటుంది, ఈరోజు 1కి ఉంది. ఆఫ్టర్నూన్ వచ్చేసి అందరు కూడా జాయిన్ అవ్వండి లైవ్లో. అండ్ మీరు గివ్ వేలో పార్టిసిపేట్ చేయండి. ఇది navy blue, dark navy blue, same శారీస్లోనే మీకు ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్, ఓకేనా. ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు మంచి బాందిని డిజైన్. నేను చెప్పాను కదా చాలా light weight, fully falling material అండి. క్వాలిటీ వచ్చేసి ఇలాగ ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్, మీకు ఫుల్లీ సాఫ్ట్గా ఉంటుంది. అండ్ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. ఇది అంతా మనకి శారీ వచ్చేసి లైట్ వెయిట్గా మీకు 300 గ్రామ్స్ ఉంటుంది only. Navy blue, dark navy blue 950, dark ఆనంద బ్లూ. ఇవన్నీ లేటెస్ట్ మోడల్ మీకు న్యూ డిజైన్లో చాలా బాగున్నాయి. డార్క్ ఆనంద బ్లూ కలర్ బ్రైట్గా ఉంది మీకు శారీ కలర్ కూడా. అండ్ పళ్ళు, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్, ఓకేనా. శారీ కలర్ అయితే అన్ని డార్క్ బ్రైట్ కలర్స్, ఇవి వాష్ చేసుకోవచ్చు. మీకు లైట్ కలర్స్ ఏవి కూడా లేవండి వీటిలో. అండ్ 950 ఫ్రీ షిప్పింగ్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పక్కనే ఉన్న 3 బెల్ సింబల్స్ ఆల్ టిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్ అన్ని పెట్టగానే వస్తాయి, మీరు కూడా మిస్ కాకుండా బుక్ చేసుకోవచ్చు. డార్క్ బాటిల్ గ్రీన్ అండి, ఓకేనా. బ్రైట్ బాటిల్ గ్రీన్ కలర్కి బాందిని అంతా కూడా మీకు వైట్ కలర్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్, ఓకేనా? శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఇలా ఓన్లీ 950. శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ తీయండి. మీకు WhatsApp నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది, మెసేజ్ చేయండి. పిక్ పెట్టేసి మెసేజ్ చేయండి. డార్క్ పింక్ అండి, magenta pink, bright all over అంతా కూడా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నీ కూడా మీకు శారీస్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను క్లియర్గా. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. మీకు రేపు ఫెస్టివల్స్కి, మనకి రాఖీలకు కానీ వరలక్ష్మి వ్రతాలకు కానీ చాలా తక్కువ ప్రైస్లో బిలో మీకు 1000 లోపే వచ్చేస్తున్నాయి చూడండి. 950కే ఇస్తున్నాను. ఇవన్నీ మీకు మ్యాక్సిమం చెక్ చేసుకుంటే 1050, 1100 కూడా ఉంటుంది. ఇది రాయల్ బ్లూ అండి, డార్క్ రాయల్ బ్లూ. ఏదైనా డౌట్ ఉంటేనే మీరు ఫస్ట్ టైం రోలింగ్ ఇవ్వండి, అంతే, డ్రై వాష్ ఇవ్వండి. నెక్స్ట్ మీరు వాష్ చేసుకోవచ్చు, ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. పళ్ళు స్టజల్స్ వచ్చేసి పళ్ళు కూడా నైస్గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీరు డిజైనరీ కూడా చేయించుకోవచ్చు. అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మంచి డార్క్ రాయల్ బ్లూ కలర్కి బాందని అంతా వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ అయితే వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ మీకు లైట్ వెయిట్ కాబట్టి డే అంతా క్యారీ చేయొచ్చు, అంత లైట్ వెయిట్ శారీస్. నెక్స్ట్ వచ్చి మీకు ఇది కూడా బనారసి లైట్ వెయిట్ ఆర్గంజాలో, బనారసిలోనే మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కూడా నేను వన్ శారీ కంప్లీట్గా ఓపెన్ చేస్తాను. ఇవి వచ్చేసి మీకు డబుల్ కలర్, ఇలా డబుల్ కలర్ శారీ అండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి కూడా లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా మీకు. అండ్ ఇది వచ్చేసి మీకు Banarasi organza, light weight, fully light weight. మీకు 250-300 గ్రామ్స్ ఉంటుంది శారీ వెయిట్ వచ్చేసి 250-300 గ్రామ్స్ ఉంటుంది only. And fully falling material, స్టిఫ్గా ఉండదు మీకు, రఫ్గా ఉండదు, చాలా చాలా సాఫ్ట్, లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది. 250 గ్రామ్స్ అంటే మీరు అర్థం చేసుకోండి, 300 లోపే ఉంటుంది, అంత లైట్ వెయిట్. అండ్ ఇది బనారసి ఆర్గంజా, ఓకేనా? చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, క్వాలిటీ మీకు మంచి స్మూత్గా. అండ్ లాస్ట్లో వచ్చేసి మీకు డార్క్ రెడ్ మెరూన్, బాటమ్ వచ్చేసి డార్క్ రెడ్ మెరూన్, పైన వైపు వచ్చేసి ఆరెంజ్ షేడ్లో, రెడ్ ఆరెంజ్ షేడ్లో ఇలా డబుల్ కలర్ అండి. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా, అక్కడ బ్రైట్గా ఉంది, ఇక్కడ మనకి 2 కలర్స్ వస్తాయి. శారీ వచ్చేసి డబుల్ కలర్. అండ్ మీకు ఇది వచ్చేసి మీకు అంతా కూడా ఎంబ్రాయిడింగ్, పచ్చీస్ వర్క్ అంటారు కదా, అలాగా మనకి ఎంబ్రాయిడింగ్ అంతా కూడా ఇలాగా మంచి రోజ్ ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది, నైస్గా స్టాండర్డ్గా ఇచ్చారు ఫ్యాబ్రిక్కి. మీకు స్ట్రక్చర్ చూపిస్తాను. ఇది మీకు ఇది మనకి ఇలా ఉంటుంది, ఓకేనా?
ఓకేనా? ఫాలింగ్ మెటీరియల్ స్ట్రక్చర్ కూడా చూపిస్తున్నాను. ఇలా మనకి సేమ్ కలర్ వేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మీకు బంచెస్ కూడా మంచి మీకు శారీ పైన ఇలాగ అంత స్టాండర్డ్గా వేశారు. అండ్ లాస్ట్లో వచ్చేసి బాటమ్ వచ్చి మీకు silver colour, medium size silver colour, 5 inches 6 inch లోపే మనకి బాటమ్ వచ్చింది. పైన వైపు కూడా ఇలా చిన్న బార్డరు సిల్వర్ కలర్లో ఇచ్చారు. అండ్ ఇది ఆల్ ఓవర్ పళ్ళు, పళ్ళు అంతా కూడా శారీ ఆల్ ఓవర్ అలా వస్తుంది. మీకు ఇది షార్ట్ పళ్ళు అండి. ఇక్కడ నుంచి కూడా మీకు ఇదంతా పళ్ళు, ఇది మొత్తం కూడా పళ్ళు. ఇదంతా జెరీ లైన్స్ తోటి ఇచ్చారు, మంచి షైనింగ్ ఉంది. అండ్ ఇది బ్లౌజ్. వీటికి బ్లౌజ్ చూడండి, చాలా మంచి ఇలాగా అంతా కూడా మీకు సిల్వర్ షైనింగ్లో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది, మంచిగా మీకు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అంటే ఇప్పుడు శారీ ఫ్యాబ్రిక్ లాగా మనకి చాలా ఇలాగా ఉంటే మనకి ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోలేరు కాబట్టి మనకి ఇలా డిజైనరీ మంచి బ్లౌజ్ ఇచ్చారు. సిల్వర్ అండ్ గోల్డ్ మీకు ఇలా మిక్సింగ్ ఉంది. రెడ్ కలరు మనకి ఇలా బాటంలో వచ్చిన కలరు బ్లౌజ్ ఇచ్చారు. అంటే డబుల్ కలర్ ఇలాగ షైనింగ్లోనే రెడ్ సిల్వరు మీకు స్టిచ్చింగ్ చేయించుకునే విధంగా బ్లౌజ్ కూడా మంచిగా ఉందండి. 80 సెంటీమీటర్ దాకా మీకు 1 మీటర్ వరకు ఉంది బ్లౌజ్. హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది. ఇలా షైనింగ్ ఉంటుంది, మంచి మీరు డిజైనరీ చేయించుకున్న చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి శారీ ఇలాగే ఉంటుంది, చాలా లైట్ వెయిట్. అండ్ ఇవి కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. మంచి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్ అంతా కూడా వస్తుంది శారీ మొత్తం మీకు 1050. ఓకేనా? 1050 APTS వరకు ఫ్రీ షిప్పింగ్. వీటిలో కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీ కలర్ కాంబినేషన్స్ అయితే. మీకు కట్టుకున్నాక వేర్ చేశాక ఎంత నైస్గా ఉంటాయంటే లైట్ వెయిట్ ఫీలింగ్ ఉంటుంది. అండ్ మనము డే అంతా క్యారీ చేయొచ్చు. అంటే చూడండి, మనకి ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి, జర్నీస్కి కానీ ఆఫీస్ వేర్స్ కానీ మంచి కలర్ కాంబినేషన్స్. ఇది డార్క్ రామా గ్రీన్కి పికాక్ గ్రీన్ అంటారు కదా, బ్రైట్ పికాక్ గ్రీన్కి మనకి different parrot green green mixing ఉంది ఇలాగా. ఓకేనా? ఎంబ్రాయిడింగ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. శారీ అంతా కూడా స్మూత్గా మనకి లైట్ వెయిట్గా ఉంది. ఫీలింగ్ అయితే నేను చెప్తున్నాను రియల్గా మనకి ఇక్కడ వాచ్ చేస్తున్నా కాబట్టి. ఓకేనా? మీరు రిసీవ్ చేసుకున్నాకైతే మీకు చాలా బాగా అనిపిస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్ మంచి, అంటే మనకి కలర్ ఏదైతే వస్తుందో శారీలో కలరు కలనేతలాగా సిల్వర్ అండ్ గ్రీన్ మిక్సింగ్ అండి. ఓకేనా? మంచి డిజైనరీ బ్లౌజ్ ఇచ్చారు మీకు, అంటే షైనింగ్లో ఉన్న బ్లౌజ్ మనకి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు. శారీ అంతా మీకు ఇలా double colour, dark peacock green and green colour. ఓకేనా? క్లియర్గా చూపించాను. 1050కే ఫ్రీ షిప్పింగ్ అండి.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఈ కలర్ లేదన్నా నెక్స్ట్ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళైతే. అండ్ ఇది డార్క్ మెజంతా పింక్ అండ్ మీకు ఇది tomato pink, dark tomato pink red అంటారు కదా, అలా ఉందండి. బ్రైట్గా ఉంది, మంచి dark tomato pink colour and magenta pink double colour combination. ఇది పళ్ళు క్లియర్గా చూపిస్తున్నాను మీకు ఇలాగా. ఇది బ్లౌజ్, మంచి బ్లౌజ్ కూడా మీకు పింకిష్ మనకి సిల్వర్ కలర్ షేడ్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ, క్లియర్ కదా, మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా నైస్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి. పెట్టిన కాస్ట్కి మీకు వచ్చే శారీ రిసీవ్ చేసుకున్నాక మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి. 1050 free shipping. And అలాగే గివ్ అవే అండి. గివ్ అవే వచ్చేసి మీకు మన ఛానల్లో ఆల్రెడీ విన్నర్స్కి శారీ గిఫ్ట్గా ఇస్తున్నాం. అందరూ పార్టిసిపేట్ చేయండి గివ్ అవేలో కూడా. అండ్ మీ లైక్ నెంబర్ కమెంట్లో పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి డార్క్ రాయల్ బ్లూకి ఇది వచ్చేసి ఆనంద బ్లూలో బ్రైట్ ఆనంద బ్లూ, ఓకేనా? పళ్ళు బ్రైట్ ఆనంద బ్లూ అండ్ రాయల్ బ్లూ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చూపించాను మీకు, శారీ చూపిస్తాను. ఇలా లైవ్లో కూడా పెడతాను, శారీస్ వచ్చేసి లైవ్లో కూడా ఉంటాయి. ఓకేనా? ఆఫ్టర్నూన్ ఉంటుందండి మనకి, 1 కానీ 2కి కానీ లైవ్ ఉంటుంది ఆఫ్టర్నూన్ వచ్చేసి. అంటే మనకి ఒక్కొక్కసారి టైమింగ్ చేంజ్ అవుతుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మీరు కూడా అందరూ వాచ్ చేయొచ్చు. 1050. ఏ శారీ నచ్చినా శారీ స్క్రీన్ షాట్ మీరు శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్ మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది, మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా చూపిస్తాను. ఇది శారీ ఓవర్ అండి. మీకు డిఫరెంట్ సీ గ్రీన్ కలర్, గ్రీన్లోనే మీకు సీ గ్రీన్ కలర్ అండి శారీ కలర్ వచ్చేసి. అండ్ బ్లూ కలర్, ఆనంద బ్లూలో మనకి సబ్ బ్లూ అంటారు కదా, మనకి రిన్ బ్లూ కలర్ అలా ఉంది. బాటమ్ వచ్చేసి Rin blue colour, sea green colour combination. And ఇది వచ్చేసి పళ్ళు. అండ్ లాస్ట్లో సిల్వర్ బార్డర్ కూడా మనకి మంచిగా ఉంది షైనింగ్ వచ్చేసి. అండ్ ఇది మీకు బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఓకేనా? మంచి గ్రీనిష్ మీకు సిల్వర్ కలర్ మిక్సింగ్ ఉంది. అండ్ నేను ఇలా చూపిస్తాను శారీ ఓవరాల్ వచ్చేసి మీకు.
అండ్ అందరు కూడా ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కలెక్షన్ అంతా మీకు రీజనబుల్గా నచ్చినట్టయితే అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకు అన్ని నోటిఫికేషన్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి మంచి గ్రీన్, ఇలా శారీ మొత్తం కూడా మీకు రిన్ బ్లూ కలర్. ఓకేనా? కంప్లీట్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. మంచి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్ బంచెస్, మనకి రోజ్ బంచెస్ లాగా ఇచ్చారు. స్టాండర్డ్గా స్టిచ్చింగ్ అయ్యింది. మంచి పర్చేస్ వర్క్ అంటారు కదా, అలా వచ్చింది శారీ అంతా కూడా. ఓన్లీ మీకు 1050కే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తున్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1050 free shipping. Thank you for lovely support అందరికీ కూడా. Thank you so much అండి.